జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా, ఒక ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా ఒక మాట చెప్పదలిచాను. ఈ ప్రపంచం నిజంగా ఇలా శాంతియుతంగా వెళుతుంది అంటే ఓర్పు అనేది మహిళలకు ఇచ్చాడు కాబట్టే ఈ ప్రపంచం ఇంత ప్రశాంతంగా వెళుతుంది. మగవాళ్ళకి ఇచ్చిన కోపాన్ని ఇచ్చి ఓర్పు లేకుండా ఉంటుంటే కత్తి యుద్ధాలు జరిగాయి. కాబట్టి ఈరోజు పైగా మహిళా ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా అది గొప్ప విశిష్టత. ఆ రోజున పూలే గారు వాళ్ళు సావిత్రి గారిని స్వయంగా ఆయన చదివించి, ఆయన ఎడ్యుకేట్ చేసి, ఆవిడ స్కిల్ చేసి, మహిళలకు విద్య అవసరం అని చెప్పి ఆయన పంపితే ఆవిడ్ని కొన్ని అగ్రకులాలు బురద జల్లి ఆవిడ బ్యాగ్ పట్టుకుని, ఆ బ్యాగ్లో ఇంకో జత బట్టలు పట్టుకుని స్కూల్కి వెళ్ళి వాళ్ళు బాడీ వేయటం అయ్యి అయిపోయిన తర్వాత మళ్ళీ డ్రెస్ మార్చుకుని వెళ్ళి మరి మహిళల్ని చదివించడం జరిగింది. గతంలో సమానత్వం సమానత్వం అంటే లింగ భేదం ఉండకూడదు, సమానత్వం ఉండాలి, ఆడవాళ్ళని సమానంగా మగవాళ్ళతో చూడాలి అని చెప్పేవారు. కానీ ఈ యుగంలో మగవాళ్ళని దాటుకుని ఆడవాళ్ళు వెళ్ళిపోయారు. ఈ రోజున ఎక్కడ ఫస్ట్ సెకండ్ ప్లేస్ చూసినా ఆడవాళ్ళకే ఉంటుంది. ప్రతి దాంట్లోని మన వరల్డ్ కప్ కూడా క్రికెట్ అంటే ఆడవాళ్ళకి ఎందుకంటారు జనరల్గా, అలాంటిది వరల్డ్ కప్ మన ఇండియా కొట్టింది మహిళలు. అయితే ఇక్కడ ముఖ్యంగా ఆడవాళ్ళకి కూడా ఆ భగవంతుడి కష్టాలు ఎక్కువ పెడతాడు. అనేక క్యాన్సర్లకు గురవుతా ఉన్నారు. మరి ఆ క్యాన్సర్లు జయించాలి అంటే సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్స్ అనేవి వేస్తూ ఉన్నారు. పిల్లలందరూ కూడా మీరు ఆ వ్యాక్సిన్ వేయించుకోండి. అదేవిధంగా తల్లిదండ్రులు బాధ్యతగా ఉంటారు కాబట్టి ఆడపిల్లల మీద మీ హెచ్బి ఎంత ఉందనేది చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈ ఏజ్లో మీకు రక్తహీనత అనేది ఎక్కువ ఉంటా ఉంటుంది. దాన్ని జయించుకుని మనం ముందుకెళ్ళాలి. చదువులు ఎంత ఇంపార్టెంటో హెల్త్ అంత ఇంపార్టెంట్, అలాగే ఆటలు కూడా అంతే ఇంపార్టెంట్. సో ఈ రోజున ముఖ్యంగా ఈ రోజున ఈ విద్యా వ్యవస్థని గాడిలో పెట్టాలి, స్టాండర్డ్స్ పెంచాలి. రేపన్న రోజున గవర్నమెంట్ స్కూల్స్ నుంచి ఎమ్మెల్యే లెటర్, ఎంపీ లెటర్లు కూడా ఈ పిల్లలకి జాయిన్ చేసుకోండి అనే లెటర్లు ఇచ్చే పరిస్థితి గవర్నమెంట్ స్కూల్స్లో ఉండాలని చెప్పి లోకేష్ గారు కృషి చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజున ఈరోజు సెమిస్టర్ వైజ్ మీకు బుక్స్ ఇవ్వడం కానీ, క్లాస్ రూమ్కి ఒక టీచర్ని పెట్టడం కానీ, నాణ్యమైన ఫుడ్ పెట్టడం కానీ, ప్రతి మీరు వేసుకునే డ్రెస్సు ప్రతిదీ కూడా కార్పొరేట్ స్కూల్స్తో సమానమైన డ్రెస్ ఇవ్వడం కానీ, అలాగే రాజకీయాలు స్కూల్లోకి ఎంటర్ అవ్వకూడదు కాబట్టి ఎక్కడ బుక్స్ మీద కానీ ఎవరి ఫోటో లేకుండా ఉండడం. గతంలో పాస్పోర్ట్ సైజ్ మీద జగన్ గారి ఫోటో, పుస్తకాల మీద జగన్ గారి ఫోటో, షూస్ మీద జగన్ గారి ఫోటో, ఇంక దేని మీద పడితే దాని మీద ఫోటోలు. ఆ ప్రచారానికి స్వస్తి పలికి ఈ స్కూల్స్లోకి రాజకీయాలు ఎంటర్ అవ్వకూడదని చెప్పడం జరిగింది. అలాగే కూడా స్కూల్స్లో కూడా ఎక్కడా కూడా ఇదివరకులాగా ఫంక్షన్లు ఇవ్వడం కానీ, ఇక్కడ రాజకీయ సభలు పెట్టుకోవడం కానీ పూర్తిగా నిషేధించారు. పూర్తి కమిట్మెంట్తో ఈ ప్రభుత్వం పిల్లల బంగారు భవిష్యత్తు చూడాలి, ఈ ప్రపంచం అప్పుడే త్వరగా ముందుకు పరిగెడుతుందని ఈ ఫుల్ హై క్వాలిటీ ఎడ్యుకేషన్ మీకు అందిస్తూ ఉన్నారు. అలాగే పిల్లలు ఎంతమందికి ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం ఇస్తున్నారు అంటే దానికి ఒకటే ముఖ్య ఉద్దేశం, ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలుండి ఇద్దరు బాగా చదివి ఒకరు బాగా చదవకపోతుంటే వాళ్ళని పనికి పంపించడం జరుగుతూ ఉంది. మరి అలా కాదు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పిల్లలకి ఈ తల్లికి వందనం ఇస్తే అందరూ స్కూల్కి పంపుతారనే ముఖ్య ఉద్దేశంతో పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని మాట ఇచ్చారు. ఈ ప్రభుత్వం మాట ఇచ్చింది. ఆ ప్రకారమే మీ అందరికీ కూడా తల్లికి వందనం రావడం జరిగింది. అలాగే మీరు ఈ ఏజ్లో మొబైల్స్ వాడటం మాత్రం ఖచ్చితంగా మానేయండి. వాడచ్చు, మంచిగా వాడచ్చు. అది ముఖ్యంగా వీడియో గేమ్స్ ఒకటి, పూర్తిగా గేమ్స్కి అడిక్ట్ అవుతున్నారు. యూట్యూబ్ ఒకటి రీల్స్ కూడా చేసేస్తున్నారు. 5th class అబ్బాయి మనం చూసాను రీల్స్ చేస్తున్నాడు రామచంద్రపురం. వాళ్ళ తండ్రికి ఫోన్ చేస్తే ఏమయ్య నీ కొడుకుని పని మా కార్యకర్త ఏమంటే మా మాట వింటలేదు ఏం చేయనండి అంటున్నాడు. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మన ఊడిమూడి బుజ్జి గారు ఒక డాక్టర్ గారిని తీసుకుని వచ్చినాడు, ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేసింది. ఈ రోజున సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా తక్కువ లైటింగ్లో ల్యాప్టాప్ మీద కూర్చుంటుంటే అది ఆ లైటింగ్ కళ్ళకి రిఫ్లెక్ట్ అయ్యి మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు ఎగ్జామ్స్లో ప్రజెంట్ చేయలేరు ఏది. మీరు బాగా చదువుతారు, అన్నీ ఉంటాయి, కాకపోతే ఎగ్జామ్స్ వచ్చేటప్పటికి మీరు ప్రజెంట్ చేయలేరు, మీ దృష్టి దాని మీద ఉండదు. చాలా చోట్ల కూడా పిల్లలకి ఫోన్ చేయకపోతుంటే మొబైల్ ఇచ్చేస్తున్నారు, అప్పుడు పెడుతున్నారు. దానివల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ పిల్లలకి సున్నితంగా ఉంటాయి చిన్న చిన్న పిల్లలకి. దానివల్ల మాటలు కూడా 4 సంవత్సరాలకి రావట్లేదు ఆ పిల్లలకి. సో 2 రకాలు ఉంటాయి ఇందులో. మనం ఈ సోషల్ మీడియాను వాడుకుని లేకపోతే ఈ మొబైల్ వాడుకుని బాగుపడే పరిస్థితి ఉంటుంది, సర్వనాశనం అయిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు తల్లిదండ్రులు మిమ్మల్ని పంపిస్తున్నారు, మీరు చదువుకోవాలి. ముఖ్యంగా ఈ ఎన్డీఏ కూటమికి వచ్చిన తర్వాత అందరూ కూడా మాస్టర్లు కూడా ఒళ్ళు పంచి, ఈ ప్రపంచంలో అన్నిటికన్నా గొప్ప వృత్తి ఈ టీచర్ వృత్తి, అందులో ఏ విధమైన సందేహం లేదు. ఎందుకంటే ఏ మనిషికైనా సరే గురువు అనేవాడు ఉంటాడు. గురువు లేనివాడు ఉన్నాడంటే ఆడికన్నా సమస్య ప్రపంచంలో ఎవడు ఉండడు. ఎందుకంటే ఒక కార్ డ్రైవింగ్ నేర్చుకోవాలన్నా మా గురువు గారు నేర్పారంటారు. ఏ చిన్న వ్యవసాయం కూడా అతనికి కూడా ఒక గురువు ఉంటారు. ఆటోమేటిక్గా ప్రపంచంలో ఎవ్వరూ కూడా ఏది నేర్పకుండా ప్రావీణ్యత సాధించలేము. ఇప్పుడు అలాగే ఈ వ్యవసాయాన్ని కూడా ఒక 45 నిమిషాల పాటు క్లాస్ పెట్టడం కూడా మనందరం కూడా ఇంచుమించు రైతు బిడ్డలమే. ఈరోజు రైతు 10 ఏళ్ళు మట్టిలో పెడుతున్నాడంటే ఆ రోజున కాటన్ దొరగారు బ్యారేజీలు కట్టడం వల్ల తద్వారా 10 ఏళ్ళు ఆయన లోపల పెడితే ఈ మట్టిలో పెడుతున్న 10 ఏళ్ళు మట్టిలో పెట్టడం వల్ల మన 5 ఏళ్ళు నోట్లో పెట్టుకోగలుగుతాం. సో మనకి ముఖ్యంగా మీ పిల్లలకి ఈ రోజున కాకినాడ రోటరీ క్లబ్ వారు ఇది అప్పుడే 4వ ప్రోగ్రాం అనుకుంటాను, ఓన్లీ స్పోర్ట్స్కి సంబంధించి 6. అయితే ఇవి చాలా అవసరం. ఎందుకంటే మీకు ఆటలు ఈరోజు ఆటలు తక్కువయ్యి నేను చాలా చోట్ల చూశాను. కుట్టు మిషన్లు కూడా శిక్షణ ఇవ్వడానికి కుట్టు మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రోజున నేను మొన్న అబ్బాయిని చూశాను, 12 years Venkatayapalem, heart స్ట్రోక్తో చనిపోయాడు. అంతకుముందు 15 years అమ్మాయి హార్ట్ స్ట్రోక్తో చనిపోయింది. రెండు రామచంద్రపురం. మనకు ఆటలు అవసరం, మీరు ఆడుకోవాలి, ఖచ్చితంగా టైం స్పేర్ చేయాలి. మీకు దేంట్లో ప్రావీణ్యత ఉంది అంటే దాంట్లో మీ తల్లిదండ్రులు ఒప్పించుకుని మీ తల్లిదండ్రులు ఖచ్చితంగా ఒప్పుకోవాలి. ఎందుకంటే ఆటలకి చదువుకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుందో ఈ గవర్నమెంట్ ఆటలకు కూడా అంత ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఈ యొక్క రామచంద్రపురం నియోజకవర్గంలో 6 మంది బీఈడి స్పోర్ట్స్ ద్వారా సెలెక్ట్ అవడం జరిగింది. కాబట్టి మీ ప్రావీణ్యత ఎందులో ఉంది. అలాగే మీరు చదివి 10th అయిన తర్వాత ఇంటర్ ఏ కోర్స్ చేసుకోవాలో మీరు సెలెక్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి. ప్రతి ఒక్కరూ ఎంపీసీ తీసేసుకోవడం, ప్రతి ఒక్కరూ బీటెక్ చేసేయటం. మొన్న మేము బీటెక్ మొన్న జాబ్ మేళా పెట్టడం జరిగింది. 3250 మంది వచ్చారు. దాంట్లో 28 మంది సెలెక్ట్ అయ్యారు.
నేను వాళ్ళని కూర్చుని హెచ్ఆర్లు అందరినీ కూర్చోబెట్టి ఇంచుమించు 13 లక్షలు అయింది నాకు దీనికి. కనీసం కనీసం 200 మందిని అలా సెలెక్ట్ చేయమని అడగటం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ స్కిల్ లేదంటే బట్టి చదువులు చదివేస్తున్నారు, వాళ్ళకి క్లాస్లో చెప్పింది వింటలేదు, బట్టి చదువుకు అలవాటు పడతా ఉన్నారు, నైట్ అంతా నైట్ అవుట్ చేసి చదివేస్తున్నారు తప్ప టీచర్స్ ఏం చెప్తున్నారో వింటలేదు. అది చిన్నప్పటి నుంచి రావాలా తత్వం అన్నారు. ఖచ్చితంగా మీరు ఇక్కడ టీచర్ ఏం చెప్తున్నారో అది విని బుర్రకి ఎక్కించుకుని మీకు అరగంట చదివితే చదువు సరిపోతుంది. యాక్చువల్గా ఇక్కడ మీ ఫ్రెండ్స్తో మాట్లాడుకుని కింద సెల్ పెట్టుకుని టైప్ చేసుకుంటా కూర్చుంటే మీరు ఎక్కడికి వెళ్ళరు, ఇక్కడే ఉంటారు. మీ చంద్రబాబు నాయుడు గారు ఫ్రీక్వెంట్గా చెప్తున్నారు, నాకు కావాల్సిన హార్డ్ వర్క్ కాదు స్మార్ట్ వర్క్ అని. మీరు ఎంత కష్టపడినా మీరు ఎక్కడికి వెళ్ళరు, ఇక్కడే ఉంటారు. మీరు ఎప్పుడైతే అక్కడ టీచర్ చెప్తున్నారో అది విని బుర్రకెక్కించుకుని చదివితే చాలా ఈజీగా ఉంటుంది. అలా చదవకపోవటం వల్ల ఈ అటెండ్ అవట్లే. నాకు చాలామంది నాకు పర్సనల్గా ఇంటికి వచ్చేస్తున్నారు. అక్కడ నేను ఆఫీస్ ఎక్కి జాబ్ది ఇప్పుడు 48 జాబ్ మేళాలు పెట్టాను. 3600 మంది ఎంతమందో జాబ్స్ చేసుకుంటున్నారు. అయితే కార్యకర్తల పిల్లలు తీసుకుని వచ్చి మా అబ్బాయికి జాబ్ వేయించండి అంటున్నారు. అరే అక్కడ జాబ్ మేళ పెట్టి, అక్కడ జాబ్ మేళ జాబ్ భవన్ పెట్టాం, ఉద్యోగ భవన్ పెట్టాం, అక్కడికి వెళ్ళండి అంటే అబ్బాయి మా వాడిని 2 సార్లు పంపానండి, సెలెక్ట్ అవ్వట్లేదు. ఈ పక్కన ఈ చుట్టుపక్కల రామచంద్ర చుట్టుపక్కల మంచి జాబ్ ఉంటే చూడండి అంటారు. ఏముంటాయి ఇక్కడ? ఓ క్యాషియర్ లేదా సర్వర్ పోస్టులు ఉంటాయి, అంతకు మించి ఏముంటాయి ఇక్కడ? అయితే తల్లిదండ్రుల మీద డిపెండ్ అవ్వటం ఇప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఒక అబ్బాయి చేత చెప్పించారు, శ్రీనివాస్ చేత. కెరీర్ గైడ్ అనేది అవసరం, ఎందుకంటే అనేక రకాల జాబ్ ఓరియంటెడ్ కోర్సెస్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు సిఎస్సి చేసేయాలి, ప్రతి ఒక్కరు IT చేసేయాలి. మొన్న ఒక అతను వచ్చాడు, అలాగే అతను క్వాలిఫై అవ్వలేదంట. వాళ్ళ అబ్బాయి, మా అబ్బాయి చాలా తెలివైనవాడండి, క్వాలిఫై అవ్వలేదు, మీరు పేమెంట్ సీట్ మీరు చెప్పండి అని చెప్పారు. 1,80,000 చెప్పారట. నేను అలాంటివి చెప్పనని చెప్పాను. నువ్వు పాడు చేస్తున్నావు పిల్లవాడిని, ఆడి ఎగ్జామ్ క్వాలిఫై అవ్వంది, ఆడి వెళ్ళి వీడు సర్టిఫికెట్ ఎలా వస్తుంది, ఆడి వేసాలు అవుతాడు, నీకు అర్థం కావట్లేదు, పిల్లవాడిని పాడు చేయకు, వాడి టాలెంట్ ఎంతవరకు ఉంది అంతవరకు డిగ్రీ జాయిన్ చేయు అంటే అబ్బాయి వీడు తెలివైనవాడు అంటే అంటున్నాడు. మరి ఎగ్జామ్ అయ్యేటప్పటికే తెలివి తక్కువ అయిపోయాడు. మరి ఎన్నిసార్లు చెప్పినా సరే వినకుండా 1,80,000లో జాయిన్ చేసుకుని నేను చెప్తే 20,000 30,000 తప్పుతాయి. ఆ 1,50,000లో జాయిన్ చేసి 4 సంవత్సరాలు 6 లక్షలు, ఈలోగాడికి మొబైల్ కావాలి, బండి కావాలి, వాళ్ళు అడవడం ఉంటారు. 10 లక్షలు నాన్నకు అప్పు.
ఆడ 26 సబ్జెక్టులతో అక్కడే ఉంటాడు. ఈరోజు చాలామంది బీటెక్ చేసిన వాళ్ళు కూడా అక్కడ అవకాశాలు లేక మేము ఇంటర్ పాస్ అని చెప్పి, ఆ ఇంటర్ పాస్ అని చెప్పి ఆ చిన్న చిన్న జాబులు చేసుకుంటున్నారు. 15,000కి 20,000కి. అంటే బీటెక్లో జాబులు ఇవ్వడానికి కూడా లేదు. ఎప్పుడో అప్పుడు ఈ సాఫ్ట్వేర్ డౌన్ అవుతుంది, ఉన్న ఉద్యోగాలు పీకేస్తారు. 50,000కి అలవాటు పడ్డ ఉద్యోగాలకి 40,000 అలవాటు పడ్డ వాళ్ళకి వచ్చి 15,000కి చేయలేరు. మీ జీవితాంతకాలం ఖాళీగా ఉంటారు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇక్కడ ఏం చెప్తున్నారో టీచరు అవి జాగ్రత్తగా విని, మైండ్ పెట్టి విని ఇంటికి వెళ్ళి చదువుకుంటే అరగంట చదువుకున్నా సరిపోతుంది. అదేవిధంగా మీరు కాన్సన్ట్రేషన్ గేమ్స్ కూడా పెట్టండి. పిల్లలకి ఆటలు, ఆడపిల్లలకి ఆటలు ఏంటంటారా, ఏం వినొద్దు, మీకు నచ్చిన గేమ్ ఆడండి. కనీసం మీకు ప్రతి దానికి ఒక క్లాస్ ఉంటుంది అనుకుంటాను, పీటీ ఉంటారు కదా. సో ఇక్కడికి మంచి స్టాఫ్ ఉన్నారు, మీకు తల్లిదండ్రులతో సమానంగా చూసుకునే టీచర్స్ ఉన్నారు. సో మళ్ళీ ఈ రోజులు మళ్ళీ మీకు తిరిగి రావు. ఎలా కూర్చుంటే మా కాలేజీ, మా స్కూల్ డేస్ గుర్తొచ్చి ఆ రోజుల్లో మమ్మల్ని కొట్టేస్తున్నారని చెప్పి ఆ స్కూల్ మారి ఈ స్కూల్ మారి లాస్ట్ క్రిస్టియన్ స్కూల్లో జాయిన్ అయ్యాం. అంటే క్రిస్టియన్ స్కూల్లో కొట్టరని చెప్పి. ఇప్పుడు ఎలాగే కొట్టట్లేదు, కొట్టినా సరే మీ తల్లిదండ్రులు ఊరుకోరు. సో కొట్టాలన్నా కూడా భయంగా ఉంది టీచర్లు. అది తప్పని నేను చెప్పినా మళ్ళీ నా మీదకి వస్తున్నారు. మొన్న ఒక పేరెంట్స్ వచ్చి మాస్టర్ గారిని కోటిపోయారు. అనుకోకుండా అక్కడికి వెళ్తే దుమ్ము దులిపేస్తున్నారు మాస్టర్ని. ఆ పిల్లలందరూ కిటికీలో చూస్తున్నారు, మాస్టర్ లేని విలువ ఇంక విద్యకి ఎందుకు వస్తుంది? మీరు ఖచ్చితంగా ఏ టీచర్ అయినా సరే, ఒక డాక్టర్ అయినా సరే పేషెంట్ చావకూడదని కోరుకుంటారు. ప్రతి టీచరు కూడా వాళ్ళ పిల్లల్లాగా మిమ్మల్ని మీరు పిల్లలు అనుకునే చదువు చెప్తారు వాళ్ళు. అందులో విధమైన సందేహం లేదు. వాళ్ళకి మీ మీద కక్ష ఉండదు, కారుణ్యం ఉండదు. మీరు టీచర్ని మీ పేరెంట్స్ తీసుకుని వచ్చి తిట్టడం వల్ల వాళ్ళు నాకెందుకు వచ్చిందనే భావం వాళ్ళు పెరుగుతుంది. అది మాత్రం పెరగనివ్వకండి దయచేసి. మిమ్మల్ని టీచర్ తిడితే మీరు ఎందుకు తిడుతున్నారనేది ఆలోచించి మీరు మారడానికి ట్రై చేయండి తప్ప ఇంట్లో చెప్తే అలాగే ఉంటుంది. మా పిల్లల్ని నేనే తిట్టు, నువ్వు తిట్టడానికి ఎవరన్నా వస్తే గొడవకి టీచర్ స్వభావాలు కూడా మారతాయి. మనకి ఎందుకు వచ్చింది, ఎక్కువ చొరవ తీసుకుంటుంటే మన మీద యుద్ధానికి వస్తున్నారని ఆ పరిస్థితి ఎక్కడ రానివ్వకండి. మీ టీచర్ తిట్టడం మంచిది. నన్ను విమర్శిస్తూ ఉంటారు. నాకు అనిపించింది ఎందుకు ఈ పనులు సేవ చేసుకున్నప్పుడు హ్యాపీగా వెళ్ళిపోయింది, రాజకీయాల్లోకి వచ్చి అందరి చేత తిట్టించుకున్నాను, తప్పు లేకుండా కూడా తిడతా ఉంటారు. అయ్యి తర్వాత నాకు అర్థమైంది, ఇక్కడికి వచ్చిన తర్వాత ఓ వాట్సాప్ ఫేస్బుక్లు చూడకూడదు, చూస్తే మైండ్ అంతా అటుపోతే ఇక్కడ సెల్ ఉన్న ప్రతి వాడు ఏలు ఉంటుంది కాబట్టి నొక్కి ఏదో ఒకటి పెట్టేస్తూ ఉంటాడు.
కాబట్టి అవి చూడకూడదు, చూస్తే బాగుపడం. అయినప్పటికీ విమర్శలు తీసుకోవాలి. విమర్శలు తీసుకుని మనలో లోపం ఉంటే మనం సరిదిద్దుకోవాలి. మీరు కూడా అంతే, టీచర్ తిడుతుంటే ఎందుకు తిడుతున్నాడు అనేది ఆలోచించుకుని మిమ్మల్ని మీరు కరెక్ట్ చేసుకునే పరిస్థితి ఉండాలి. కాబట్టి మీరు ఈ రోజున ముఖ్యంగా మూడు మంచి పనులు చెప్తా ఉన్నారు. మూడు మంచి పనులు చేస్తా ఉన్నారు. ఒకటి, సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్స్ మహేష్ బాబు ద్వారా ఈ రోటరీ క్లబ్ వారు ఇవ్వటమే కాకుండా కుట్టు మిషన్, అందులో ప్రావీణ్యత ఉండాలి, ప్రతి దాంట్లో ప్రావీణ్యత ఉండాలి. అదేవిధంగా గేమ్స్ పిల్లలందరూ ఆడుకోవాలని చెప్పి మరి రోటరీ క్లబ్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఊడిమూడి బుజ్జి గారికి కూడా, ఎందుకంటే ఎక్కువ ఇవన్నీ కూడా మన రామచంద్రపురం నియోజకవర్గంలోనే ఇస్తున్నారు కాబట్టి ఇలాంటి ఎదరెదరు కూడా రామచంద్రపురం నియోజకవర్గానికి ఇవ్వమని కోరుకుంటూ, ఏదొచ్చినా కూడా మీ రామచంద్రపురం నియోజకవర్గంలో చేయాలని కోరుకుంటూ ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించిన కాకినాడ క్లబ్, రోటరీ క్లబ్ వాళ్ళకి నా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా మహిళా ఉపాధ్యాయులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. ఈ తల్లి అమ్మ ఒడి అని వాళ్ళు పెట్టారు, తల్లికి వందనం అని కానీ ఎందుకు పెడుతున్నాను అనేది ఆయన చెప్పడం జరిగింది. తల్లిని గౌరవించాలి, ఆడవాళ్ళని గౌరవించాలనేదే ఆయన అభిమతం. ఎందుకంటే చాలా ఆయన చెప్పారు, గతంలో నన్ను రోజా నీకు చీర, జాకెట్టు, గాజులు పంపుతానని చెప్పింది. చెప్తే పంపండి నా తల్లికి ఇస్తానని చెప్పాను. అలాగే చాలా సందర్భాల్లో నువ్వు మగోడు కాదా, నువ్వు ఆడింగోడువా, నువ్వు గాజులు తొడుక్కున్నావా అనే మాటలు అంటున్నారు. అది చాలా తప్పది. అలాంటి మాటలు మాట్లాడితే నాన్ బెయిలబుల్ కేసులు కూడా పెట్టడానికి వెనకాడొద్దని చెప్పి చెప్పడం జరిగింది. దానికి ఆడవాళ్ళకి లేని గౌరవం ఇంకెక్కడా ఉండదు. ఆడవాళ్ళకి మనం గౌరవం ఇవ్వాలి, ఆడవాళ్ళు గౌరవించబడాలని ఆయన ఆకాంక్ష. ఖచ్చితంగా అది క్యాబినెట్లో చెప్పడం జరిగింది. అందుకనే ఆయన తల్లికి వందనం అని పేరు పెట్టడం జరిగింది. ఎక్కడా కూడా ఆయన మాటల్లో మీరు చూసుంటారు, తల్లిదండ్రుల పట్ల ఆయనకున్న ప్రేమ, అలాగే ఆడవాళ్ళ పట్ల ఆయనకున్న గౌరవం, అది మనందరం కూడా పాటించాలి. ఈ ప్రపంచంలో కష్టాలు పెట్టేది ఆడవాళ్ళకే, మగవాళ్ళకి కష్టాలు ఉండవు, ఒత్తిడి ఉంటుంది అంతే సంపాదించే దాంట్లో. ఇక్కడ ఉద్యోగం చేస్తున్నారంటే ఉద్యోగం ఒత్తిడి, ఇంట్లో వంట వండి రావాలి, మళ్ళీ పని ఆవిడతో వండితే మనకు నచ్చదు కదా, అవి వండి రావాలి. మళ్ళీ అక్కడ నాన్నగారు సంపాదించారు కానీ ఇంట్లో ఖర్చులన్నీ ఆవిడే మెయింటైన్ చేయాలి.
కాబట్టి ఇవన్నీ ఆడవాళ్ళ మీద ఒత్తిడి ఉంటుంది, దాంతోపాటు హెరాస్మెంట్ ఉంటుంది ఆడవాళ్ళ మీద. అవన్నీ జయించుకు రావాలి. సో తల్లికి వందనం అంటే ఆడవాళ్ళని గౌరవించాలనేది.